నమస్తే, నా పేరు Hemu. Welcome to Nethra TV. అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉంటే మనిషి శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి, ప్రమాదాలేంటి? ఇప్పటి వరకు అంతరిక్షంలో ఎక్కువ కాలం గడిపిన రికార్డ్ రష్యాకు చెందిన వాలేరీ పాలియాకోవ్ పేరిట ఉంది. పాలియాకోవ్ 1990లలో మిర్ అంతరిక్ష కేంద్రంలో 437 రోజులు గడిపారు. అయితే అంతరిక్షంలో ఎక్కువ కాలం గడపడం వల్ల వ్యోమగాముల శరీరంలో అనేక మార్పులు జరుగుతాయి. వారి కండరాలు, మెదడు, ఆఖరికి పొట్టలో ఉండే బ్యాక్టీరియాలో కూడా మార్పులు జరుగుతాయి. 8 రోజుల మిషన్ కోసం అంతరిక్షంలోకి వెళ్లిన వ్యోమగాములు సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు స్పేస్ క్రాఫ్ట్ లో సాంకేతిక లోపం తలెత్తడంతో 9 నెలలుగా అక్కడే ఉన్నారు. కాకపోతే అంతరిక్ష ప్రయాణం వీరికి కొత్త కాదు. ఇద్దరు ఎంతో అనుభవం ఉన్న వ్యోమగాములు. కానీ వారు రావాల్సిన సమయ వ్యవధి పెరగడం వల్ల గురుత్వాకర్షణ శక్తి తక్కువగా ఉన్న అంతరిక్షంలో వారి శరీరాలపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. ఎక్కువ కాలం స్పేస్ ఫ్లైట్ లో ఉండాల్సి వస్తే ఆ పరిస్థితిని మానవ శరీరాలు ఎలా తట్టుకుంటాయి, సమస్యలు వస్తే ఎలా ఎదుర్కొంటాయి వంటి వాటిపై విలువైన సమాచారాన్ని ప్రముఖ ఆస్ట్రోనాట్ ఫ్రాంక్ రుబియో మీద జరిగిన పరిశోధనలు వివరించాయి. రుబియో అంతరిక్షంలో 371 రోజుల పాటు ఉన్నారు. మానవులు సుదీర్ఘ అంతరిక్ష ప్రయాణాలను ఎలా నిర్వహించగలరో, ఆరోగ్య సమస్యలను ఎలా తగ్గించుకోవాలో శాస్త్రవేత్తలు తెలుసుకోవడానికి రుబియో సహాయపడ్డారు. పరిమిత జిమ్ పరికరాలతో వ్యాయామం శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుందనే దానిపై ఒక అధ్యయనంలో చేరిన మొదటి వ్యోమగామి రుబియో. ఈ అధ్యయనం ఫలితాలు ఇంకా ప్రచురితం కాలేదు. కానీ ఈ సమాచారం భవిష్యత్ అంతరిక్ష కార్యకలాపాలకు చాలా ముఖ్యమైనది. ఉదాహరణకు అంగారక గ్రహానికి ఒక రౌండ్ ట్రిప్ వెళ్లి రావాలంటే దాదాపు 1100 రోజులు పట్టవచ్చు. 3 సంవత్సరాలకు కొంచెం ఎక్కువే. అంగారక గ్రహానికి వెళ్లే స్పేస్ క్రాఫ్ట్ ISS కంటే చాలా చిన్నదిగా ఉంటుంది. కాబట్టి వ్యోమగాములకు చిన్న, తేలికైన వ్యాయామ పరికరాలు అవసరం. గురుత్వాకర్షణ ప్రభావం లేకపోవడంతో అంతరిక్షంలో మనుషుల కీళ్లు, కండరాలు, ఎముకల సాంద్రత చాలా వేగంగా క్షీణించడం మొదలవుతుంది. ముఖ్యంగా వెన్నెముక, మెడ, పిక్కలు, తొడ కండరాలు ప్రభావితం అవుతాయి. కేవలం 2 వారాలకే కండర ద్రవ్యరాశి 20% తగ్గుతుంది. ఇక 3 నుంచి 6 నెలల వరకు సాగే సుదీర్ఘ మిషన్లో పాల్గొనే వారికి 30% వరకు కండరాల క్షీణత ఉండొచ్చు. భూమిపై ఉన్నప్పటిలా శరీరం ఎక్కువ ఒత్తిడికి గురి కాకపోవడం వల్ల వ్యోమగాముల ఎముకలు పటిష్టతను కోల్పోవడం, ఎముకల్లోని పోషకాలను కోల్పోవడం మొదలవుతుంది. వ్యోమగాములు అంతరిక్షంలో గడిపిన ప్రతి నెల 1 నుండి 2% ఎముకల ద్రవ్యరాశిని కోల్పోతారు.
6 నెలల కాలం అక్కడుంటే 10% పైగా ద్రవ్యరాశి తగ్గుతుంది. భూమిపై ఉండే వృద్ధులు కోల్పోయే ఎముకల ద్రవ్యరాశి ప్రతి ఏటా 0.5 నుంచి 1%. ఈ కారణంగా వ్యోమగాములకు ఫ్రాక్చర్లు అయ్యే ప్రమాదం ఎక్కువ. అలాగే వాటి నుంచి కోలుకోవడానికి కూడా చాలా సమయం పడుతుంది. వ్యోమగాములు భూమిపైకి వచ్చాక మునుపటి ఎముక ద్రవ్యరాశిని పొందడానికి 4 ఏళ్ల సమయం పడుతుంది. దీన్ని తగ్గించడానికి ఐఎస్ఎస్ ఆర్బిట్లో ఉన్నప్పుడు వ్యోమగాములు ప్రతిరోజు 2.5 గంటల వ్యాయామం చేస్తారు. ఐఎస్ఎస్ జిమ్లో అమర్చిన ఒక పరికరాన్ని ఉపయోగించి squats, dead lift, bench presses చేస్తారు. ఎముకల ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం అదనపు పోషకాలను తీసుకుంటారు. అయితే కండరాల పనితీరు, పరిమాణంలో క్షీణతను అరికట్టడానికి ఈ వ్యాయామం సరిపోదని ఇటీవల ఒక అధ్యయనం పేర్కొంది. ఐఎస్ఎస్లో ఉన్నప్పుడు గురుత్వాకర్షణ లేకపోవడంతో వెన్నెముకలు కాస్త సాగడంతో వ్యోమగాములు తాము కొంచెం పొడవైనట్లుగా ఫీల్ అవుతారు. దీనివల్ల కూడా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతరిక్షంలో ఉన్నప్పుడు వెన్ను నొప్పి, భూమి మీదకు వచ్చాక డిస్కులు జారిపోవడం వంటి సమస్యలు తలెత్తుతాయి. చూశారు కదా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోకి లైక్ చేయండి. Thank you so much for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.